సాధారణంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో నాయకులంతా అరెస్ట్ అవుతున్నారు. అరెస్ట్ అవుతున్నప్పుడు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా అరెస్ట్ అయినప్పుడు వాళ్ళని ట్రీట్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా చూసుకుంటే వల్లభనేని వంశీని, అలాగే ఏదైతే posani krishna murali, రెండు విషయాల్లో చూసుకున్నట్లయితే వల్లభనేని వంశీని అరెస్ట్ చేసి తీసుకొచ్చి లోపల పెట్టి అన్ని విచారణ జరిగిన తర్వాత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ వాళ్ళ సోషల్ మీడియా జగన్మోహన్ రెడ్డి వాళ్ళని గాలికి వదిలేశాడు, వల్లభనేని వంశీని వాడుకొని వదిలేశారు అనేటువంటిది పెద్ద ఎత్తున అయిపోయిన తర్వాత ఎప్పుడో ఒక రోజు రెండు రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వల్లభనేని వంశీ గారి భార్య గారికి ఫోన్ చేసి మేము అండగా ఉంటాము, మీరు ఏమి ఇబ్బంది పడాల్సిన పని లేదు అదేని ఆయన ఫోన్లో మాట్లాడారో నాకు తెలియదు, కానీ మొత్తం మీద అయితే చెప్పారు నేను అనుకుంటున్నా, కానీ అది ఎక్కడ ఆడియో బయటికి రాలేదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు కలుస్తారు, వచ్చారు, కలిశారు, వెళ్ళిపోయారు. కానీ వల్లభనేని వంశీ విషయంలో ఆ విధంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మన posani krishna murali గారు అరెస్ట్ అయిన తర్వాత ఇమ్మీడియట్లీగా ఆయన సతీమణి గారికి ఫోన్ చేసి ఆయన మాట్లాడటం జరిగింది. అన్ని విధాలుగా మేము అండగా ఉంటాము, ఇక్కడి నుంచి మన లాయర్స్ని కూడా అక్కడికి పంపిస్తున్నాను, మన లాయర్లు అన్నీ చూసుకుంటారు, మీరు అధైర్యపడాల్సిన పని లేదు, మ్యాక్సిమం బెయిల్ వచ్చేటట్లు మేము ట్రై చేస్తాం, మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు, అన్ని విధాల సహాయ సహకారాలు మేము అందిస్తాము అని చెప్పేసి ఆయన ఒక ఫోన్లో మాట్లాడింది. ఆ వీడియోని సాక్షిలో పెద్ద ఎత్తున పబ్లిసిటీ చేసుకున్నారు. మరి వల్లభనేని వంశీకి పోసాని కృష్ణమురళికి ఎందుకు అంత తేడా ఉంది, ఏంటి సిచ్యువేషన్ ఏంటి అంటే, వాస్తవానికి posani krishna murali అనేటువంటి ఒక వ్యక్తి పార్టీలో డబ్బుని ప్రతిఫలాన్ని మాత్రమే ఆశించినటువంటి వ్యక్తి. కానీ వల్లభనేని వంశీ అనేవాడు తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచి పార్టీ ఫిరాయించి తన రాజకీయ లబ్ధి పొందుతూ జగన్ మెప్పు కోసం అతను ఎవరు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయలే. అరే మాట్లాడితే ఇలా నా ఫ్రెండ్ నా సహచరుడు ఉన్నాడు, కొడాలి నాని మాట్లాడుతున్నాడు, కొడాలి నానికి జగన్ దగ్గర మంచి నేమ్ ఉంది అంటే ఇలా బూతులు మాట్లాడితే వల్లభనేని వంశీ కూడా జగన్మోహన్ రెడ్డికి దగ్గర అవుతాడు అనే ఉద్దేశంతో కొడాలి నానిని అలాగే ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డిని వీళ్ళ ఇన్స్పైర్గా తీసుకొని వల్లభనేని వంశీ రెచ్చిపోయి మాట్లాడారు. కాబట్టి వల్లభనేని వంశీ అనేది తన అంటే జగన్ మెప్పు కోసం మాట్లాడినటువంటి మాటలు. కానీ posani krishna murali అనేటువంటి ఒక వ్యక్తి కేవలం వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా, అలాగే ఎవరైతే ఆ పార్టీలో స్క్రిప్ట్ రాసిస్తున్నారో ఆ స్క్రిప్టుని అతనికి పంపిస్తే అతను మీడియా ముందుకు వచ్చి మీడియా సమక్షంలో మాట్లాడినటువంటి వ్యక్తి. అంటే అక్కడ వల్లభనేని వంశీ జగన్ని ఇంప్రెస్ చేయాలనుకున్నాడు, కానీ ఇక్కడ జగన్ ఇంప్రెస్ చేయటం వల్ల, ఇంప్రెస్ మీనింగ్ డబ్బు లేకపోతే పదవి కాదు, డబ్బు, ఫ్లాటు, గిఫ్ట్ ఇలాంటివి ఏమన్నా ఇవ్వటం ద్వారా ఏదైతే ఈ posani krishna murali జగన్మోహన్ రెడ్డికి ఫేవర్గా మాట్లాడాడు. కొన్ని ఆర్థిక లావాదేవీలు జరిగాయి వాళ్ళ మధ్య. ఇప్పుడు వల్లభనేని వంశీ విషయంలో చూపించినంత ఫాస్ట్ రియాక్షన్ కంటే డబల్ ఫాస్ట్ రియాక్షన్ posani krishna murali విషయంలో చూపించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే పోసాని తీసుకొస్తున్నాగానే ఏదైతే రాజంపేట పోలీస్ స్టేషన్ కోర్టు దగ్గరికి లాయర్లు తీసుకురావటం కానీ మొత్తం అన్ని హడావుడిగా చేయడానికి దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే posani krishna murali మొన్న ఏదైతే లాస్ట్ ఒక్కసారి ఆ జగన్మోహన్ రెడ్డి గారి సాక్షిలో ఒక మీడియా మాట్లాడుతూ ఆయన బయటికి వెళ్తూ క్లియర్గా చెప్పేశాడు, గత 5 ఏళ్ళు మీ అధికారం ఉంది, మీ అండాదండలతో చూసుకుని నేను విచ్చలవిడిగా రెచ్చిపోయి మాట్లాడాను, బట్ ఇంకా ఇప్పుడు నేను మాట్లాడేటువంటి పొజిషన్లో లేను, పిల్లాడు ఎదుగుతున్నాడు, ఇప్పుడున్న పరిస్థితుల్లో నన్ను అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు, చేయకుండా ఏమి ఉండరు, ఇలాంటి సిచ్యువేషన్ వస్తే అది నా కొడుకు ఫ్యూచర్ మీద అలాగే వాడి వివాహం మీద కూడా ప్రభావం చూపించేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇక ఇక్కడతోటి నేను ఆపేస్తున్నాను, దయచేసి ఇక్కడతో నేను దీన్ని ఫుల్ స్టాప్ పెట్టేస్తున్నాను అని చెప్పి ఒక సాక్షిలోనే మాట్లాడేసి తర్వాత ఆయన కొన్ని లైవ్ మాటలు కూడా చెప్పేసి ఆయన అక్కడతోటి వెళ్ళిపోవటం జరిగింది. సో ఇప్పుడు జగన్ భయం ఏంటంటే జగన్ ఇంప్రెస్ చేసి పోసాని కృష్ణమురళిని మాట్లాడిచ్చాడు, లేదా జగన్ అనుకో ముఠా ఇంప్రెస్ చేసి ఇలా మాట్లాడాలి, ఇలా బూతులు తిట్టాలి, ఇలా పవన్ కళ్యాణ్ తిట్టాలి, పవన్ కళ్యాణ్ భార్య గురించి మాట్లాడాలి, ఇలా Chandrababu నాయుడు గురించి మాట్లాడాలి, Chandrababu నాయుడు గారి భార్య గురించి, లేకపోతే లోకేష్ గురించి, లోకేష్ భార్య గురించి ఇలా మాట్లాడాలి అని చెప్పి మాట్లాడిచ్చాడు. కాబట్టి ఇప్పుడు posani krishna murali కానీ ఓపెన్ అయి ఖచ్చితంగా పోలీసుల ఇంట్రాగేషన్లో కానీ చెప్పాల్సి వస్తే ఖచ్చితంగా జగన్ ఎవరైతే ఆయన స్క్రిప్ట్ రాసిచ్చారో ఈ మొత్తం డీటెయిల్స్ బయటపెడతాడు. ఎందుకంటే posani krishna murali కోసం కెరియర్ గురించి రేపు దెబ్బలు తినాల్సిన అవసరం లేదు. ఆయన ఏమో రేపు ఎంపీగానో ఎమ్మెల్యేగానో కండక్ట్ చేయడు, లేకపోతే ఇంకేం అవసరం లేదు, అయిపోయింది, ఆల్మోస్ట్ ఆఫ్ రిటైర్మెంట్ వయసు అయిపోయింది. కాబట్టి ఆయన ఆల్రెడీ వాళ్ళ పిల్లల కోసమే పాలిటిక్స్ అన్ని కూడా మానుకుందామని నిర్ణయించుకున్నాడు. కాకపోతే కూటమి ప్రభుత్వం గతంలో అతను మాట్లాడిన వాటికి ఖచ్చితంగా మూల్యం చెల్లించాలి. రేపు ఈ రోజు వదిలేస్తే రేపు మళ్ళీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే, జగన్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మళ్ళీ ఇలాంటి వాడు బయటకు వస్తాడు. ఖచ్చితంగా మాట్లాడిన వాటిపైన కేసు ఫైల్ చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలనుకున్నది కాబట్టి అతన్ని అరెస్ట్ చేశారు. సో అతన్ని విచారణ చేస్తున్నారు. విచారణలో ఖచ్చితంగా అక్కడ ట్రీట్ చేసే విధానాన్ని బట్టి ఖచ్చితంగా అతను posani krishna murali నిజాలు చెప్పేస్తాడు. నిజాలు బయటకు వస్తే నెక్స్ట్ అది తాడేపల్లి ప్యాలెస్ జగన్ చుట్టూ చుట్టుకునిద్ది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పోసాని కృష్ణమురళిని కాపాడాలి. కాబట్టి ఆగ మేఘాల మీద జగన్మోహన్ రెడ్డి లాయర్స్ని పురమాయించడం, మొత్తాన్ని తీసుకెళ్ళటం, కోర్టులో వాదించడం, మొత్తం అన్ని తీసుకోవటం, వాళ్ళ భార్యకు ధైర్యం చెప్పటం, అట్లాగే అక్కడ రాజంపేటలో ఉన్న నాయకులకు ఫోన్ చేసి మీరు వెళ్ళి posani krishna murali దగ్గర అండగా ఉండండి, అతని మీద ఏదైనా ఫిజికల్ దాడి జరిగితే వాడు టార్చర్ తట్టుకోలేక, ఎందుకంటే అతనే మెతక మనిషి, ఆల్రెడీ పాలిటిక్స్ నుంచి కూడా అతను ఈ రాజకీయాల సంబంధం లేకుండా వెళ్ళిపోదాం అనుకున్న వ్యక్తి కాబట్టి బయటికి నోరు బయట పెడతాడు. పెడితే ఖచ్చితంగా అది వైసీపీకి పెద్ద డ్యామేజ్ అవుతుంది. ఎందుకంటే మీరు ఇలా పొన్నవోలు సుధాకర్ కోర్టులో ఏదో కేసు వాదిస్తున్నాడు, ఒకటి 100కి 100% రేపు ఖచ్చితంగా ఈ యొక్క పోసాని కృష్ణమురళికి జైలు జడ్జి గారి రిమాండ్లో వేస్తారు. ఎందుకు వేస్తారనంటే అతను మాట్లాడినటువంటి భాష అబ్యూజింగ్గా ఉన్నటువంటి పదాలు, చెప్పుకోవటానికి చాలా చండాలంగా ఉన్నటువంటి వ్యాఖ్యలు చేశాడు కాబట్టి ఖచ్చితంగా జైలు రిమాండ్ అనేది వేస్తాడు. రిమాండ్ వేసిన తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కావాలి, ఇంకా అతని ద్వారా మేము కొన్ని నిజాలు స్వీకరించాలి అనేటువంటిది వల్లభనేని వంశీని తీసుకున్నట్టు ఇప్పటిదాకా మీరు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క వైసీపీ నాయకుడిని పోలీసులు కస్టడీ తీసుకోవడానికి కోర్టు పర్మిషన్ ఇచ్చింది. ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళు తప్పు చేశారనేది అది క్లియర్గా కనిపిస్తుంది. ఈరోజు ఖచ్చితంగా ఏదైతే గతంలో ఈ వ్యక్తి మాట్లాడాడో ఆ వీడియోలన్నీ ఉన్నాయి కాబట్టి ఆ వీడియోలన్నీ కూడా న్యాయమూర్తి ముందు పెట్టినప్పుడు ఖచ్చితంగా న్యాయమూర్తి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. అందుకని చెప్పేసి ఖచ్చితంగా కస్టడీలో ఆ రిమాండ్కి తప్పించడం కోసం జగన్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఒకవేళ రిమాండ్ని కానీ తప్పిస్తే సేఫ్ అయిపోతాడు, లేదు అంటే అతను జైల్లోకి వెళ్తే మళ్ళీ అతను ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ తీసుకోవాల్సి వస్తే ఖచ్చితంగా అతను మొత్తం బయట పెట్టేస్తాడు. అది వైసీపీకి పొలిటికల్గా డ్యామేజ్ అవుతుంది. అందుకని చెప్పేసి తనని తను ప్రొటెక్ట్ చేసుకోవటం కోసమని జగన్మోహన్ రెడ్డి ఈ విశ్వ ప్రయత్నాలు చేస్తా ఈ ఆగమేఘాల మీద ఈ హడావుడి చేయటము, ఆమెకు ఫోన్ చేసి ఓదార్చడము, ఇవన్నీ కూడా రీజన్ అదే. మరి వల్లభనేని వంశీ విషయం ఎందుకు చేయలేదంటే వల్లభనేని వంశీ జగన్ ఇంప్రెస్ చేశాడు. జగన్ ఇంప్రెస్ చేయటం ద్వారా తన ఆస్తులను పెంచుకోవచ్చు అని చెప్పేసి కేవలం కొడాలి నాని ఇన్స్పిరేషన్గా తీసుకొని పనిచేశాడు. కానీ ఇక్కడ పోసాని కృష్ణమురళిని తాడేపల్లి ప్యాలెస్ నుంచి మైండ్ వాష్ చేసి స్క్రిప్ట్ పంపించి అతని చేత మాట్లాడించారు. కాబట్టి ఈ రెండింటికి చాలా డిఫరెంట్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా పోసాని నోరు విప్పితే వైసీపీకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి జగన్ కాపాడుతున్నాను అని చెప్పే ఉద్దేశంతో పెద్ద ఎత్తున పోసానిని ఈ కేసు నుంచి బయటపెట్టడం కోసం పెద్ద ఎత్తున వైసీపీ ఖర్చు చేస్తున్నది మాత్రం వాస్తవ విషయం.